Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ ద్వారా శరీరాన్ని Detoxification చేసుకోవడం ఎలా, సహజ సిద్ధంగా Detoxification చేసుకోవడం ఎలా అనేది తెలుసుకుందాం. నిన్నటి వీడియోలో బిగినర్స్ బరువు తగ్గడానికి ఎటువంటి డైట్ ప్లాన్ హెల్ప్ అవుతుంది అనేది క్లియర్గా తెలుసుకున్నాం కదా. అందులో భాగంగా శరీరాన్ని Detoxification చేసుకోవడం గురించి ఈరోజు తెలుసుకుందాం. అసలు Detoxification అంటే ఏంటి మీకు తెలుసా? తెలిస్తే వెరీ హ్యాపీ అండి. అసలు Detoxification ఎందుకు చేసుకోవాలి, శరీరాన్ని, బాడీని Detoxification ఎందుకు చేసుకోవాలి, అలా చేసుకోవడానికి మనకి ఏదైనా ఆహార పదార్థాలు హెల్ప్ చేస్తాయా, ఫుడ్ ద్వారా బాడీని డీటాక్సిఫికేట్ చేసుకోగలమా, అసలు Detoxification వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే, సో ఇప్పుడు Detoxification చేసుకోవడం అంటే ఏంటి, Detoxification అంటే ఏంటి అంటే శరీరాన్ని క్లీన్ చేసుకోవడం. అది మేము రోజు చేస్తాం, మేము రోజు స్నానం చేస్తాం. సో మేము శరీరాన్ని రోజు క్లీన్ చేసుకుంటున్నాము, అవును కదా? అది కూడా క్లీనింగే కదా, అది కూడా డీటాక్సిఫికేషనే కదా, అంతే కదా? నేనైతే అవుననే అంటా. సో అవుటర్ లుక్ని ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటాం, మరి ఇన్నర్ పార్ట్ని అది ఖచ్చితంగా ఇప్పుడు చెప్పబోయే మెథడ్లోనే మనం క్లీన్ చేసుకోవాలి. అలా కాకుండా లోపలి భాగాలన్నింటినీ బయటకు తీసి మనమైతే డైరెక్ట్గా క్లీన్ చేసుకోలేం కదా. ఖచ్చితంగా ఆ Detoxification ప్రాసెస్ ఏంటి అనేది తెలుసుకోవాలి. మీకు తెలుసా, శరీరం దానంతటా అదే శరీరం మొత్తాన్ని కూడా క్లీన్ చేసేసుకుంటది. అవునంటారా కాదంటారా? అవును అనేవాళ్ళు కామెంట్స్లో ఎస్ అని చెప్పండి, కాదు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే నో అని చెప్పండి. మొత్తం అంతా వీడియోని వాచ్ చేయండి. ఓకే, సో అవునండి, నిజమే, శరీరం బాడీ దానంతటా అదే శరీరం మొత్తాన్ని కూడా డీటాక్సిఫికేట్ చేసుకుంటూ ఉంటది. అవును, ఎందుకంటే మనం గాలి పీల్చుతాం, గాలి వదులుతాం. వదిలినప్పుడు మన శరీరంలో ఉన్న వేస్ట్ అంతా బయటకు పోతుంది. చెమట పడుతూ ఉంటది, చెమట గ్రంథుల ద్వారా మన శరీరంలోని వేస్ట్ మొత్తం బయటకు పోతూ ఉంటది. మనం యూరినేషన్కి వెళ్ళినప్పుడు శరీరంలో మలినాలు బయటకి పోతూ ఉంటాయి. అలాగే మోషన్కి వెళ్ళినప్పుడు శరీరంలో మలినాలు బయటకు పోతూ ఉంటాయి. ఇలా మన శరీరంలో ఉన్న లోపలి పార్ట్స్, లోపల ఉన్న అవయవాలన్నీ కూడా వాటి పనిని అవి 24/7 ఒక్క గడి కూడా రెస్ట్ తీసుకోకుండా అవి చేస్తూనే ఉంటాయి. అలా చేయటం కారణంగా లోపలి భాగాలన్నీ వాటంతట అవే సహజ సిద్ధంగా మలినాలని బయటకి విసర్జిస్తున్నాయి. ఆ రూపంలో మన శరీరం లోపలి భాగంలో ఉన్న మలినాలన్నింటినీ కూడా మనం బయటకి రిమూవ్ చేసుకోగలుగుతున్నాం. బయట భాగాన్ని అంటే మనం క్లీన్ చేసుకోవాలి, లోపలి భాగాన్ని గాడ్ గిఫ్ట్ మనకి లోపల ఆర్గాన్స్ పనిచేస్తూ ఉంటాయి, వాటంతటా అవి శుద్ధి చేయబడి బయటకి విసర్జించే ప్రక్రియ ద్వారా మనకి బయటకు పోతూ ఉంటాయి ఈ విధంగా. సో మనం మరి ఏం చేయాలి? బయటకు అదంతటా అవే పోతున్నాయి అంటున్నారు, ఇంకా మనం డీటాక్సిఫికేషన్తో పని ఏముంది అని డౌట్ మీకు వచ్చే ఉండొచ్చు. అయినా కూడా పని ఉందండి. ఎందుకు పని ఉంది? అసలు మన బాడీలో టాక్సిన్స్ ఎందుకు పేరుకుని ఉంటున్నాయి, ఫామ్ అవుతున్నాయి? శరీరం దాని పని అది చేస్తుంది, పోతున్నాయి, అయినా కూడా మన శరీరంలో ఎందుకు టాక్సిన్స్ ఉంటున్నాయి అంటున్నారు అనే డౌట్ మీకు రావచ్చు. అసలు దాన్ని ఎలా గుర్తించవచ్చండి. మనకి కొన్ని కనిపించేవి ఉంటాయి, అవి ఎలా గుర్తించవచ్చు అంటే మన ఈ టాక్సిన్స్ మన శరీరంలో ఉన్నాయి అనేది మనం ఎలా గమనించవచ్చు అంటే, తరచుగా అలసట ఏర్పడడం, తలనొప్పి ఏర్పడడం, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ఇలా ఏర్పడటం, అదేవిధంగా కోల్డ్ కాఫ్ తరచుగా ఏర్పడటం, ఏకాగ్రత దేని మీద దృష్టి పెట్టలేం, బద్ధకంగా ఉండడం, గుండెల్లో మంట, కడుపు ఉబ్బరం, గ్యాస్, అదేవిధంగా మోషన్ అవ్వకపోవడం లేదా అతిగా మోషన్స్ అవటం, మొటిమలండి బాగా గమనించవచ్చు. చర్మం పైన ర్యాషెస్, మచ్చలు, మొటిమలు ఇవన్నీ కూడా శరీరంలో టాక్సిన్స్ ఉన్నాయన్నది ఇండికేట్ చేస్తాయి. అదేవిధంగా కళ్ళ కింద ఉబ్బినట్లు ఉండడం, కళ్ళ చుట్టూ వలయాలు, రాత్రిపూట నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ కూడా శరీరంలో టాక్సిన్స్ ఫామ్ అయినప్పుడు ఫామ్ అయినాయని మనం గమనించుకోవచ్చు అనమాట. అదేవిధంగా లేడీస్లో అయితే మెన్స్ట్రువల్ సైకిల్లో ఇబ్బందులు ఏర్పడటం, అంటే ఋతుక్రమంలో ఇబ్బందులు అనమాట. సో కొంతమందిలో నోటిలో పుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా ఫుడ్ పైన క్రేవింగ్స్ అండి, బరువు తగ్గాలని కొంతమంది చాలా డైట్ ప్లాన్స్ ని వాళ్ళంతటి వాళ్ళు రెడీ చేసుకుంటారు, రకరకాల డైట్స్ చేస్తూ ఉంటారు. అయినా కూడా బరువు తగ్గడంలో ఇబ్బంది అవుతూ ఉంటది. సో దానికి కారణం ఏంటంటే బాడీలో టాక్సిన్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళ బాడీ సపోర్ట్ చేయదు బరువు తగ్గడానికి, ఓ క్రేవింగ్స్ అవుతూ ఉంటాయి. ఫుడ్ని చూస్తే చాలు తినేసేయాలన్న కోరిక కలుగుద్ది. ఇక వాసన పీల్స్తే చెప్పక్కర్లేదు, ఎక్కడో ఎతుక్కుంటే వెళ్ళిపోయి మరీ తినేయాలన్నంత ఫీలింగ్స్ ఉంటాయండి. సో ఇవన్నీ ఆ వ్యక్తి చేసేది కాదు, అది కేవలం మన బాడీ టాక్సిసిటీ ఎక్కువగా ఉండటం కారణంగా అలా ఏర్పడుతుంది. మరి దీన్ని తగ్గించుకోవాలి అంటే చక్కగా అందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని అందరికీ ఉంటది కదా. తగ్గించుకోవాలి అంటే మనం ఏం చేయాలి? ఎవరికైతే టాక్సిన్స్ ఉంటాయో ఇప్పుడు ఇలా ఫాలో అయ్యారు అంటే డెఫినెట్ గా హెల్ప్ అవుతుంది. సో శరీరానికి అవసరమైనంత వాటర్ని అయితే డెఫినెట్ గా అందించాలండి. మార్నింగ్ లేవడమే కనీసం ఒక 2 గ్లాసెస్ గోరువెచ్చటి నీటిని ఇవ్వాలి. అలాగే గ్రీన్ టీ లాంటి వాటిల్ని శరీరానికి రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. ఫ్రెష్ అండ్ క్లీన్ ఫుడ్ని శరీరానికి ఇవ్వాలి. గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఫుడ్లో ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. అండ్ ఫ్రెష్ ఫ్రూట్స్ని శరీరానికి అందించాలి. ఫైబర్ రిచ్ ఉన్నటువంటి ఫుడ్ని శరీరానికి ఎక్కువగా అందించాలి. సరిపడినంత వ్యాయామాన్ని శరీరానికి అందించాలి. ఈవెన్ అయితే ఈ టాక్సిన్స్ని రెడ్యూస్ చేసుకునే ప్రాసెస్లో కొన్నిసార్లు మనకి ఫాస్టింగ్ అనేది కూడా బాగా హెల్ప్ అవుతుందండి. సో స్లోలీ ఫాస్టింగ్ చేసే ప్రక్రియ ద్వారా కూడా మనం బాడీని డీటాక్సిఫికేషన్ చేసుకోవడం అనేది అలవాటు చేసుకున్నాము అంటే డెఫినెట్గా సో మన బాడీని పర్ఫెక్ట్గా డీటాక్సిఫికేట్ చేసుకోవడం, బాడీని డీటాక్సిఫికేషన్ చేసుకోవడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటయ్యా అంటే మెయిన్లీ మన ఇమ్యూనిటీ చాలా బాగా బూస్టప్ అవుతుంది. యాంటీ ఏజింగ్ అనేది కనబడుతుంది. మన అవుటర్ స్కిన్లో యాంటీ ఏజింగ్ కనబడుతుంది. మన యాక్టివిటీస్ అనేది ఫాస్టప్ అవుతాయి. కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి. ఈ ప్రాసెస్లో మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి శరీరంలో ఫ్యాట్ లెవెల్స్ ఎక్కువ స్థాయి నుంచి ఐడియల్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అల్టిమేట్గా హెల్త్ చాలా బాగుంటుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ శరీరాన్ని ప్రతిరోజు డీటాక్సిఫికేషన్ చేసుకోవడానికి మన వంతు మనం బయట నుంచి ఇచ్చే వాటిని ఆరోగ్యంగా అందించామంటే శరీరం దానంతట అదిగా సహజ సిద్ధంగా డీటాక్సిఫికేట్ చేసుకుంటూ ఉంటుంది. సో మన స్వయంగా మనం మనంతట మనంగా బయట ఫుడ్స్ పైన డిపెండ్ అవ్వకుండా బ్యాలెన్స్డ్ ఫుడ్ని మనం అంతట మనంగా మన కిచెన్లో మనం రెడీ చేసుకోవడం, మన చక్కగా క్లీన్ అండ్ ఫ్రెష్గా మనం రెడీ చేసుకుని తినటం, అండ్ ఫుడ్లో ఖచ్చితంగా న్యూట్రిషనల్ వాల్యూస్ ఉండేలాగా చూసుకోవడం, ఇది మెయిన్ అండి. మనం ఎంత తింటున్నామా అన్నది కాదు, తీసుకునే ఫుడ్ న్యూట్రిషియస్గా ఉందా లేదా అనేది డెఫినెట్గా చూసుకోవాలి మరి. సో అలా చూసుకున్నప్పుడు మనం ఈ బాడీ డీటాక్సిఫికేషన్ని ఈజీగా అధిగమించవచ్చు అనమాట. శరీరం దాని అంతటా అది సహజ సిద్ధంగా చేసుకునే డీటాక్సిఫికేషన్ ప్రక్రియకి మనం ఎప్పుడైతే న్యూట్రిషియస్ ఫుడ్ని శరీరానికి అందించామో మనం చాలా సహకరించిన వాళ్ళం అవుతాము. సో ఇంత మంచి బెనిఫిట్ మన శరీరానికి మనం అందించే ఫుడ్ కారణంగా, మన జీవన శైలి కారణంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవి ఫాలో అయ్యే ప్రయత్నం చేద్దాం, మీతో పాటు నేను కూడా. ఓకే, సో ఇన్ని బెనిఫిట్స్ని మనం పొందాలి అంటే తప్పనిసరిగా ఫాలో అవ్వక తప్పదు. ఓకే, మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పటిదాకా ఫుల్గా వీడియోనంతా నో చెప్పిన వాళ్ళు పర్ఫెక్ట్గా వాచ్ చేశారు అనుకుంటున్నాను. సో లైక్ వేసి వెళ్ళడం మర్చిపోకండి. ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఛానల్కి డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి హెల్త్ రిలేటెడ్ వీడియోల్ని మీ అందరికీ అందించడానికి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. అండ్ ప్రతి ఒక్కరికి శరీరంలో డీటాక్సిఫికేషన్ అనేది అవసరం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చాలా బాగా డీటాక్సిఫికేషన్ అవుతుంది. మైండ్ డీటాక్సిఫికేషన్ వీడియో షేరింగ్తో అయిపోతుంది అనమాట. ఓకే, సో డీటాక్సిఫికేట్ చేస్తున్నారు కదా మరి. ఓకే, సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ శరీరం మీరు ప్రయత్నించిన డీటాక్సిఫికేషన్ మెథడ్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంది అన్నది కామెంట్ బాక్స్లో పిన్ చేయటం మర్చిపోకండి. ఓకే, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.